అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. Sushrutha Prakruthi Vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువర్యులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను, ప్రభుత్వ ఆస్తులను కాపాడే ప్రతి ఒక్క వ్యక్తికి శిరసావహించి వందనములు చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, మేము చెప్పుకుంటూ పోతున్న ఎన్నో ఆయుర్వేద అన్వేషణ భాగంలో ఎన్నో ప్రోగ్రాంలు కానీ ఎన్నో ప్రయోగాలు చెప్పినాం. తగు సంబంధించిన వ్యాధులను పారదొక్కడానికి ఈ ప్రపంచ లోకంలో అతి అఘోరమైనది, అతి యుక్త వయసులోనే, చిన్న వయసులోనే, వృద్ధురాలు వయసులో వయసు పరిమితి లేకుండా ఏదో ఒకందని ప్రపంచ లోకాన్ని, ప్రజలను భయాబ్రతులను చేసేది ఏంటంటే క్యాన్సర్. అలాంటి క్యాన్సర్ను పటాపంచలు చేసేది మన యొక్క పరిసర ప్రాంతంలో ఎన్నో వనమూలికలు ఉన్నాయి. కానీ ఎంతో మందికి అవగాహన లేక, ఈ ప్రపంచ లోకానికి ఆయుర్వేదం మీద మక్కువ లేక, ఏదో ఒక అవగాహన పరిధిలో ఉండి మనకు ఏం లే, ఇలాంటి వ్యాధులు మా నుంచి కాదులే అని ఎంతో మందిని ఆ యొక్క ప్రాణాలను గడగడ వణికిస్తుంది. కానీ మా ఛానల్ తరపున మా కుటుంబం కానీ, నా యావత్ నా యొక్క పెద్ద కుటుంబం, ఆ కుటుంబంలో తప్పించేది ఏంటంటే మా కుటుంబంలో మా నానమ్మ గారు కానీ, మా చిన్నయ్య గారు కానీ అలాంటి వ్యాధులతోని వాళ్ళ చివరికి వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోయినారు. అలాంటి వాటికి ప్రపంచంలో ఎవరికైనా కానీ అలాంటి వ్యాధులను ఈ యొక్క ప్రపంచంలో మళ్ళా వేరే ఏ కుటుంబం కానీ బాధపడవద్దని సహుద్దేశంతో నేను నేర్చుకున్న మా యొక్క వారసత్వంతో వచ్చిన వైద్యం కానీ, మా గురువు గారి యొక్క ఆశీస్సులతో కానీ, ఈ యొక్క ప్రపంచ అవగాహన కనుక తెలుసుకొని ప్రతి సమాజంలో ప్రతి ఒక్క కుటుంబం కన్నీటి చుక్కపడద్దు. అతి భయంకరమైన వ్యాధి అంటే క్యాన్సర్. వయసు పరిమితి లేదు, దానితోని మన యొక్క ఆర్థిక పరిమితి లేదు. ప్రతి ఒక్కరికి వచ్చి భయాబ్రతనం చేస్తుంది. కనుక మేము చేసే ఒక ఈ చిన్న ప్రయోగాన్ని, ఈ ఒక చిన్న ప్రయత్నాన్ని అందరి మనసా వాచ కర్మతో మమ్మల్ని ఆశీర్వదించి ఈ యావత్ యొక్క ప్రపంచ లోకానికి ఒక ఆయుర్వేదంలోని ఒక మకుటం లాంటి, ఒక ఆయుధం లాంటి అందరికీ పాలు పంచుకుంటూ మేము జూలై 2వ తారీఖు నుండి యోగా ఒక ప్రచారం, దాని యొక్క యోగా యొక్క ఆశ్రమంలాగా చేసి అందరికీ ఉచితమైన వైద్యము, ఉచితమైన యోగా యొక్క ఆసనాలు నేర్పుకుంటూ ఒక క్యాన్సర్కు అందరికీ ఉచితమైన ఒక వైద్యం చేసుకుంటూ మందించుకుంటూ ప్రపంచ లోకానికి ఏదో ఒక మార్పు తీసుకురావాలని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, మీరు ఖచ్చితమైన ఈ యొక్క ఆయుర్వేదాన్ని కనుక, మకుటం లేని ఒక ఆయుర్వేదాన్ని కనుక ఖచ్చితంగా మీరు ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మంచి మార్గం వచ్చే అవకాశముగా 100% ఉంది కనుక అందరూ ఉపయోగించుకోవాలని.
అబ్బా, అవి కింది మంచిగా అనుకోలేదు కదా. కానీ నాని తర్వాత చూసుకుంది కానీ.
ఇది ఒక రేగడి మట్టి, మట్టిలోనే మాణిక్యం అనే యొక్క సామెతలో మనం ముందడుగేస్తున్నాం. అంతేకాకుండా ఈ సృష్టి, ఈ ప్రపంచ లోకంలో ఉన్న సమస్త యొక్క ప్రాణకోటిని జీవింపజేసేది మొక్కలు. ఆ మొక్కలతోని ఈ యొక్క మన జీవన విధానంలో కనుక అలవర్చుకుంటే మన శరీరాన్ని ఏ విధంగా కవచంలాగా తయారు చేసుకోవచ్చో మేము గత గడిచిపోయిన 23 సంవత్సరాల నుంచి సాధన చేసుకుంటూ వచ్చినాం. అందుకు ఈ ప్రపంచ లోకానికి, ఈ యావత్ ఒక ప్రపంచానికి తెలియజేయంది ఏమనగా, ఈరోజు ప్రత్యేకమైన దినోత్సవం సందర్భంగా మేము ఈ మొక్కలతో పాటు మరియు దీని యొక్క ప్రపంచ లోకానికి ఒక ఆయుర్వేద రహస్యం ఏంటిదో తెలియపరచుటకై ప్రతి ఒక్క మొక్కను మేము తెలియపరచుకుంటూ, మీకు చూపించుకుంటూ చెప్పుకుంటూ పోతున్నామండి. ఇది ఏంది, దీని యొక్క మహత్యం ఏంది, దీని యొక్క ఈ మాత్రమైన యొక్క ప్రయోగాన్ని ఈ యొక్క యావత్ యొక్క ప్రపంచ లోకానికి ఒక తొలి అడుగులాగా వేసి చిన్న యుక్త వయసు నుంచే ఈ ఎన్నో కార్యక్రమాలకు ముందడుగేసి ఎంతో ప్రభావితం చేసుకుంటూ తన యొక్క పరిసరాల్లో ఉన్న యొక్క మన చుట్టుపక్కల ఉన్న యొక్క మొక్కల మీద ప్రయోగం చేసుకుంటూ ఎంతో మందికి ఆ యొక్క వ్యాధులను దూరం చేసుకుంటూ ఇప్పుడు ప్రపంచాన్ని గడగడలు వణికిస్తున్న యొక్క క్యాన్సర్ యొక్క ప్రభావం మీదనే బాగా ప్రజల మీద ప్రభావం చూపిస్తుంది. ఆ క్యాన్సర్కి అరికట్టేదానికి మేము చేయబోయే మా యొక్క ప్రయత్నం, ఈ యొక్క మంచి మా యొక్క యువ పురుషుడు ఈ యొక్క నవయుగానికి ఒక మంచి ఒక మెసేజ్ ఇవ్వాలని ఒక సందర్భంగా ఎంతో మందికి, ఎన్నో వేల మందికి చిన్న వయసులతోనే తన యొక్క తండ్రి గారి బాటలు నడుచుకుంటూ ఆ యొక్క కొత్త వనమూలికలతోని ప్రయోగం చేసుకుంటూ ఒక ఆదర్శమూర్తిగా వర్ధిల్లాలని ఈ యావత్ ప్రపంచం, ఈ యొక్క ప్రకృతి కూడా అతని నిండు జన్మదిన శుభాకాంక్షలు ఆశీర్వదించాలని మిమ్మల్ని వేడుకుంటూ, చూడండి ఆయుర్వేద అభిమానులారా, మహా ప్రయత్నం. మూడే మూడు మా యొక్క ఆయుధాలు. ఒకటి తెల్లగలిజేరు, రెండోది గరకగడ్డి, రెండోది గరకగడ్డి, మూడోది యొక్క వెరోనియా అమిగ్డాలియా, వెరోనియా అమిగ్డాలియా యొక్క చెట్టు. ఈ మూడే మా యొక్క నవ యువతరానికి, ఈ ఒక కొత్త లోకానికి ఈ మూడింటితోని కనుక ఏ స్టేజ్లో ఉన్నా కానీ ఒక క్యాన్సర్ పటాపంచలు చేసేటి ఎంతో వందల మందికి, వేల మందికి ప్రవేశం పెట్టినాం. మా ఒక యువ పురుషుణ్ణి మనసా వాచ కర్మతోని అందరూ ఆశీర్వదించి ఈ జన్మదిన వేడుకలు మంచి జరుపుకోవాలని ఆశిస్తూ మీ యొక్క ఆశయాలు, మీ యొక్క ఆశీస్సులు మేము వేడుకుంటూ ముగిస్తున్నాం.